Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ ఆకాకరకాయతో కారం చేస్తానండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఆకాకరకాయలు పావు కేజీ తీసుకున్నాను. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద బాండి పెట్టుకున్నాను. పెట్టుకొని దానిలో ఈ ఆకాకరకాయలు వేసుకున్నాను. ఈ ఆకాకరకాయలు కొంచెం హీట్ అయిన తర్వాత, బాండి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇదిగోండి, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ ఇవి మూడు మాత్రమే తీసుకున్నాను. వీటిని మిక్సీలో పడతాను. ఇదిగోండి, ఈ విధంగా ఉన్న కారాన్ని వాటిలో వేసుకుంటాం. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు కారం వేసుకుందాం. ఈ కారం వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. మీకు చూడటానికి ఆయిల్ అనేది చాలా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ దించిన తర్వాత ఓ 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా కూడా ఈ ముక్కలు పీల్చేస్తాయి. చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు డిష్ అవుట్ చేస్తాను. చూసారు కదండి, ఆకాకరకాయల కారం చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను సింపుల్ అండ్ ఈజీ వేలో చేశాను. 5 మినిట్స్లో అయిపోయింది. కారం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కానీ ఈ నా వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగానే చేసుకోండి. Thank you.